నమస్తే friends, welcome back to RR stories. కథని చివరి వరకు చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అతను ఒక బిచ్చగాడు. రోడ్డు పక్కన చినిగిపోయిన పాత పరుపుపై పడుకొని, చినిగిపోయిన దుస్తులు వేసుకొని, పిచ్చుకగూడు లాంటి గడ్డం పెరిగిన జుట్టుతో ఆ బిచ్చగాడు అక్కడ 10 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాడు. అతను ఎవరి దగ్గర ఏమీ అడిగి తీసుకోడు. ఎవరైనా స్వతహాగా వెళ్ళి ఏమైనా ఇస్తే తప్ప తను సొంతంగా ఏమి తెచ్చుకొని తినడు. ఎవరైనా దయతలచి దుస్తువులు ఇస్తే అవే అతనికి కొత్త బట్టలు. ఎవరైనా రోడ్డుపైన వెళుతూ ఉంటే అందరినీ దీనంగా చూస్తూ అక్కడే ఉంటాడు. దయతలిచి దేవుడు వర్షం కురిపిస్తే అదే అతనికి స్నానం. అలా అక్కడే జీవిస్తూ ఉన్నాడు ఆ బిచ్చగాడు. ఎవరైనా దయతలచి ఒక బుక్క పెడితే అదే పరమాన్నంగా భావించి తింటాడే తప్ప ఎవరినీ చెయ్యి చాపి 10 పైసలు కూడా అడగడు. ఆయన ఎవరో ఎవరికీ తెలియదు. కాని ఒకరోజు జరిగిన సంఘటన వలన అతను ఎవరు అని అందరికీ తెలిసిపోయింది. ఒక్కసారిగా అతను ఎవరో తెలియని జనాలు ఆ విషయం తెలిసి అందరూ షాక్ అయ్యారు. అసలు అతను ఎవరు? జనాలు ఎందుకు షాక్ అయ్యారు? ఒకరోజు ఇద్దరు crime batch police officers Ratnesh Tomar, Vijay Singh Bhadoria duty ముగించుకొని తిరిగి వస్తుండగా గ్వాలియర్లోని లష్కర్ ప్రాంతంలో చలిలో వణుకుపోతున్న బిచ్చగాడిని చూశారు. బక్కపల్చని శరీరం, ఒక చిన్న దుప్పట్లో ముడుచుకొని ఆ పరుపులో పడుకున్నాడు ఆ బిచ్చగాడు. ఆ స్థితిలో అతన్ని చూసిన పోలీసులు వాళ్ళు వేసుకున్న జాకెట్ ఇంకా వాళ్ళు ధరించిన బూట్లు తీసి ఆ బిచ్చగాడికి ఇచ్చారు. ఆ బిచ్చగాడికి ఇచ్చి వాళ్ళు వెళుతూ ఉండగా వెనుక నుండి పోలీసుల పేర్లు పెట్టి పిలిచినట్టుగా అనిపించింది. ఎవరా అని వెనక్కి తిరిగి చూశారు. కానీ ఎవరూ లేరు. మళ్ళీ ముందుకు అడుగు వేయబోగా మళ్ళీ పేర్లు పెట్టి పిలిచినట్టుగా అనిపించింది. కానీ ఆ గొంతు వాళ్లను అలా పేర్లు పెట్టి పిలిచేది ఎవరు ఒక్క క్షణం అర్థం కాలేదు. కానీ ఆ బిచ్చగాడు వైపు చూసేసరికి వాళ్లను పేర్లతో పిలిచింది ఆ బిచ్చగాడు అని తెలుసుకొని షాక్ అయ్యారు. మన పేర్లు అతనికి ఎలా తెలుసు అని షాక్లో ఉన్న ఆఫీసర్లు ఆ బిచ్చగాడి దగ్గరకు వచ్చి, ఎవరు నువ్వు, నీకు మా పేర్లు ఎలా తెలుసు అని ప్రశ్నించారు. అంతే, ఆ బిచ్చగాడి మాటలకు ఫ్యూజ్ అవుట్. ఇంతకీ ఆ బిచ్చగాడు ఎవరో తెలుసా? ఆ ఇద్దరి డిఎస్పీలకు సహోదరుడు, ఎక్స్ పోలీస్ ఆఫీసర్, అంతేకాదు ఒక ప్రొఫెషనల్ షూటర్. అతనే మనీష్ మిశ్రా. ఆ బిచ్చగాడు ఎవరో తెలిసాక వాళ్లకు ఏం చేయాలో అర్థం కాలేదు. మాతో రమ్మని చెప్పి పిలిచారు. కానీ మనీష్ మిశ్రా మాత్రం రానని మొండికేశాడు. దాంతో అతనిని తీసుకుని ఒక ఆశ్రమంలో చేర్పించారు ఆ స్నేహితులు. అయితే మనీష్ మిశ్రా ఆ పరిస్థితికి ఎందుకు వచ్చాడు? బిచ్చగాడిలా మారడానికి కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శివపురికి చెందిన మనీష్ మిశ్రా తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారుల పొజిషన్లో ఉన్నాడు. అంతేకాదు, మనీ సోదరి ఇండియన్ ఎంబసీలో ఉద్యోగి. అంత మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. మరియు మనీష్ మిశ్రా కూడా మంచి మనిషి. అంతేకాదు, అతను 1998 బ్యాచ్లో టాప్ 10లో షూటర్గా ఒకడు. అతని చివరి పోస్టింగ్ 2005లో దార్జియాలో జరిగింది. అంతేకాదు, మనీష్ 1999లో బ్యాచ్లో సబ్ ఇన్స్పెక్టర్గా కూడా పనిచేశాడు. ఈ ఛార్జ్ తీసుకున్న కొద్ది రోజులకే 2000, 2021 పేరు మోసిన నేరగాళ్ల ప్రాంతంలో దాడి చేసి 8 కిలోల డ్రగ్స్ని స్వాధీనం చేసుకున్నాడు. దోపిడీలకు, దొంగలకు, మాఫియాలకు, రౌడీలకు 5 ఏళ్లలో చుక్కలు చూపించాడు. దాదాపు 37,000 రూపాయలను వాళ్ళ సర్వీసులో బహుమతిగా ఇచ్చాడు. ఎన్నో పెద్ద పెద్ద ఆపరేషన్లకు 1000 రూపాయలు, 500 రూపాయలు రివార్డులు ఇచ్చాడు. స్టేషన్ మొత్తానికి 35,000 తన సొంత డబ్బులు బహుమతిగా ఇచ్చాడు. ఇలా ఇవ్వడం చాలా పెద్ద విషయం అని ఆ స్టేషన్కి డీఎస్పీగా పదవిలో ఉన్న అతను మెచ్చుకున్నాడు. మనీష్ మిశ్రా ఫ్యామిలీ చాలా పెద్దది. మనీష్ చివరి పోస్టింగ్కి ముందు ఆయన నుండి తన భార్య విడాకులు తీసుకొని వెళ్ళిపోయింది. 2005 వరకు అంతా బాగానే ఉండింది. కానీ 2005లో మనీష్కి ద్వితీయాలు పోస్టింగ్ చేశారు. ద్వితీయాకు వెళ్ళిన మనీష్ 2 ఏళ్లుగా మానసికంగా కుంగిపోయాడు. దాంతో ఆయన మానసిక పరిస్థితి కూడా చాలా క్షీణించింది. దాంతో చాలా రోజులుగా డ్యూటీకి వెళ్లకుండా పిచ్చోడిలా తిరుగుతూ ఉండేవాడు. దాంతో మనీష్ మిశ్రాని ఉద్యోగంలో నుంచి తీసివేశారు. అతని కుటుంబం ఆయన పరిస్థితి తెలుసుకొని ఆశ్రమంలో ఉంచి చికిత్స ప్రారంభించారు. కానీ మనీష్ మాత్రం ఎప్పటికప్పుడు అక్కడి నుండి పారిపోతూనే ఉండేవాడు. అలా ఎన్నోసార్లు ఆశ్రమాలు మార్చి ఉంచారు. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. ఒకసారి అలా పారిపోయి ఉన్న అతను 15 సంవత్సరాల తర్వాత కో ఆఫీసర్స్ కంటపడ్డాడు. కానీ అతని మానసిక పరిస్థితి పరంగా అతని తండ్రి ఎన్నోసార్లు డ్యూటీలో చేరేలా ప్రయత్నం చేసినా లాభం లేకుండా పోయింది. మనీష్ మిశ్రా రాను రెస్క్యూ చేసిన అతని స్నేహితులు బెంగుళూరులో ఒక హాస్పిటల్లో చేర్పించారు. ఎంతోమంది కో ఆఫీసర్స్ వచ్చి వైద్యానికి సహాయం చేసినా ఇంకా చికిత్స తీసుకుంటూనే ఉన్నాడు. కానీ ఏ లాభం లేకుండా పోయింది. ఈ సంఘటనకు కో ఆఫీసర్స్ కంట 2020లో పడిన కారణంగా అతనికి కనీసం వైద్యమైనా జరుగుతూ ఉంది. కావున ఇలా మానసికంగా ఇబ్బందిగా ఉన్న చాలామంది రోడ్డుపై ఉంటూ వాళ్ళ జీవనాన్ని అతి దారుణంగా గడుపుతున్నారు. అందరినీ ఆ స్థితికి రాకుండా చూసుకోవాలని నా మనవి.